మారాలన్నా, నదుల అనుసంధానం జరగాలన్నా, పెన్నా గోదావరి నదుల అనుసంధానం జరిగి అబ్దుల్ అజీజ్ గారిని తెలుగుదేశం అభ్యర్థిగా గెలిపించి మీరు ఎమ్మెల్యేగా చేయాల్సిన బాధ్యత మనకందరికీ ఉంది.
అంటే అది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఈ నగరంలో మీరందరూ గమనించండి, మతాలకి కులాలకి అతీతంగా అలాగనే క్రిస్టియన్ సోదరులకి గతంలో ఎప్పటి నుంచో మీరందరూ చూస్తున్నారు, క్రిస్మస్ పండుగ వస్తే ఘనత కానీ ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం.
సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు. వర్ధిల్లాలి అజీజ్ భాయ్ నాయకత్వం, వర్ధిల్లాలి.
అందించి వందల వేల కోట్ల రూపాయలతో నగరాన్ని అభివృద్ధి పరిచిన ఘనత ఉన్న నాయకుడు, మీ అందరి ఆత్మబంధువు గెలిపించే ప్రార్థన. ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి బీద మస్తానరావు గారి గుర్తు సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో బీద మస్తానరావు గారిని పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించే ప్రార్థన. మీ ప్రాంత అభివృద్ధి కోసం, మీ నగరాభివృద్ధి కోసం, మీ యొక్క వీధి అభివృద్ధి కోసం, మీ జీవితాభివృద్ధి కోసం ఓటు వేయండి. సైకిల్ కే మన ఓటు, ఇక మరెవ్వరికి లేదు ఇక చోటు. పార్లమెంట్ అభ్యర్థిగా బీద మస్తానరావు గారి గుర్తు సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తుపై ఓటు వేయండి. అభివృద్ధికి బాటలు పరచండి. అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ గా నిర్మించుకుందాం, స్వర్ణ ఆంధ్రప్రదేశ్ గా నిర్మించుకుందాం. ముస్లిం సోదరిమణుల కోసం దుల్హన్ పథకం, షాదీ పథకం అమూల్యమైన ఓటు వేసి వేయించి గెలిపించే ప్రార్థన. ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి బీదమ్మ మస్తానరావు గారి గుర్తు సైకిల్ గుర్తు. మీ ఆత్మీయ సోదరుడు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి గుర్తు సైకిల్ గుర్తు. अजीज भाई को जिता दो, साइकिल पर वोट दो, अजीज भाई को जिता दो. మీ అభిమాన సహోదరుడు.
Don't worry, మీకు అన్ని ప్రతిదీ రోడ్డు, నీళ్లు A to Z వేస్తాం. ఓట్లకి సంబంధం లేవు. ఓకే,
మీ వీధికి వచ్చారు, మీ ఇంటికి వచ్చారు. సహోదరి మనులారా దీవించండి.
ఈసారి నడవడానికైనా సిద్ధం, బండి మీదైనా సిద్ధం. నీ పని నువ్వు చేయమ్మా, నువ్వు చెయ్యి. ఆ సంతోషాన్ని చూస్తే చాలు మాకు కానివ్వండి. అదే అదే మీ ఇంటికి వచ్చాడు అజీజ్ భాయ్ అంటే.
20 లీటర్ देते हैं डालते हैं ప్లాంట్. మీ అందరికీ మినరల్ వాటర్ ప్లాంట్ ఇక్కడ వేస్తున్నాం. నెల్లూరు మొత్తము 240 ప్లాంట్లు పెడుతున్నాం. 240 ప్లాంట్లు. నల్లా మేబీ బదలాతి.